Praise Lord. December ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై మూడు. ఈరోజు దేవుని వాక్యము. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, వాక్యమైనటువంటి దేవుడు ఆది సంభూతుడు శరీరధారై కృపా సత్య సంపూర్ణిగా మన మధ్య మానవాళిగా జన్మించుట, లోకరక్షకుడుగా కన్యమరియగా పుట్టడం సర్వ మానవాళికి గొప్ప సంతోషకరమైన సంఘటన. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని పేరు పెట్టబడెను. అవును, భయపడుచున్నటువంటి మానవాళికి యేసుక్రీస్తు సందేశము ఏమనగా, భయపడకుడి, నేడు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.